హాయ్ అండి, welcome to SR fashion. ఇవాళ వచ్చేసరికి పెన్ కలంకారీ.
ఆపనా?
ఆపమనమ్మని.
లేదు బాయ్, ఆ ఫోన్ ఆపమ్మా.
ఇది పెన్ కలంకారీ హెవీ హెవీ అండి. హెవీ క్వాలిటీలో డ్యామేజ్లు అండి ఇవి. శారీ అయితే నిజంగా ఎక్సలెంట్గా ఉందండి. అయితే ఒరిజినల్ అనుకోండి 3000 4000 ఉంటుందండి. మనం అంత రేంజ్లో కొనలేకపోయినా ఇలా ఇలా తీసుకోవచ్చండి. అంత బాగుందండి శారీ అయితే. ఈ శారీలో డ్యామేజీ అండి ఇవి. మొత్తం జంగిల్ టీమ్ వచ్చింది. అసలు ఎంత బాగుందో తెలుసా ఈ శారీ. ఇది వచ్చేసరికి ఒరిజినల్ అండి ఇది. ఇదిగోండి శారీ చూసారా ఎంత బాగుందో, క్వాలిటీ చూసారా ఎంత బాగుందో. ఇదండి డ్యామేజ్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా వచ్చిందండి డ్యామేజ్. డ్యామేజ్ అయితే వచ్చిందండి. శారీ అయితే చాలా బాగుందండి. రిచ్ పళ్ళు ఇచ్చాడు. శారీ మొత్తం కూడా మొత్తం ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చాడు, బార్డర్ ఇచ్చాడు. మనకి శారీ అయితే చాలా బాగుందండి. కాకపోతే ఇవి మనకి డ్యామేజ్లోనే దొరికాయండి. ఫ్రెష్లో మనం అంత పోదండి, కానీ చాలా బాగుందండి. రిచ్ పళ్ళు ఇచ్చాడు. శారీ అయితే నిజంగా సూపర్ అండి. అంత బాగుందండి క్వాలిటీ, నిజంగా అంత బాగుందండి. నేను కూడా ఈ కాస్ట్లో డ్యామేజ్లో ఈ కాస్ట్లో తేవడం ఫస్ట్ టైం అండి. ఎక్కువ శారీస్ కూడా తేలేదు, చూద్దాం ఎలా ఉంటుందో తెలియదు కదా అని ఫస్ట్ టైం తెచ్చాను. దీని కాస్ట్ వచ్చేసరికి 1250 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. అయితే ఈ శారీ తీసుకొని అలా అది కొంచెం డ్యామేజ్ అయితే వచ్చిందండి, రాలేదని నేను మాత్రం చెప్పను. ఈ డ్యామేజ్ వచ్చినా ఇంత కాస్ట్ అంటే ఇంత కాస్టే ఉంటాయండి. నేనైతే ఇదిగోండి ఇదే డ్యామేజ్ అండి, ఇంకేం ఉండదండి. ఇదే ఫ్రెష్ అయితే 3000 4000 ఉందండి. క్వాలిటీ అయితే నిజంగా ఎక్సలెంట్గా ఉంది. ఈ క్వాలిటీ తెలిసిన వాళ్ళే బుక్ చేసుకోండి అండి, ఓకేనా. ఇంత పెద్ద డ్యామేజ్ ఉంది కదా ఈ కాస్టా అనుకోవద్దు, ఓకేనా. ఇది వచ్చేసరికి 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. వీటిలో కాస్ట్ కూడా నేను ఎక్కువ కూడా శారీస్ ఏం తేలేదండి, కొంచెమే తెచ్చాను. అసలు ఇవి దొరకడమే తక్కువ, దొరికినాయి కొంచెమే తెచ్చాను. చాలా బాగుంది ఐటమ్ అయితే, నిజంగా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి. చాలా చాలా బాగుందండి. ఈ శారీస్ అన్నీ కూడా చాలా కాస్ట్లీ అండి. అయితే డ్యామేజ్లో రాబట్టి మనకి 1250కి వచ్చాయండి. ఫ్రెష్ అనుకోండి ఇవి వచ్చేసరికి 3000 4000 ఉంటుందండి ఈ శారీ. నిజంగా కనీసం 2.5 వెయ్యి అన్నా ఉంటుందండి, అంతకంటే తక్కువ అయితే రానే రాదండి. అంత అంత హెవీ క్వాలిటీ అండి ఇవి. మనకి మైనర్ మిస్టేక్స్ ద్వారా మిక్స్ డ్యామేజ్లో వల్ల మనకి ఆ కాస్ట్కి వచ్చిందండి. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. బ్లౌజ్ అండి, శారీ అయితే బాగుందండి. చక్కగా మంచి బార్డర్ ఇచ్చాడు. మొత్తం శారీ మొత్తం మంగళగిరి చెక్స్ ఇచ్చాడు. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ అండి. ఈ క్వాలిటీ తెలిసిన వాళ్ళే బుక్ చేసుకోండి అండి. బాగుందండి. దీనికైతే డ్యామేజ్ ఎక్కడా రాలేదు. కాకపోతే మనకి పళ్ళు వచ్చేసరికి ఇలా ఇలా లైన్స్ ఇచ్చాడండి. ఇదిగోండి డ్యామేజ్ వచ్చిందండి. ఇదిగోండి చిన్న డ్యామేజ్ ఇలా.
ఇది మనం జాయిన్ చేయించుకొని కుట్టేసుకుంటే ఏమి ఉండదండి, కనపడదు. దీని కాస్ట్ వచ్చేసరికి 1250. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇవి క్వాలిటీ అంతేనండి, హెవీ క్వాలిటీ. మనకి డ్యామేజ్లో దొరికాయి కానీ తెచ్చాను. చూద్దాం ఎలా ఉంటుందో. దీని వైపు నుంచి మనకి పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా బార్డర్ ఇలా ఇలా వస్తుందండి. చిన్న చక్కగా మంచి బార్డర్ వస్తుంది. మంచి పెన్ కలంకారీలో మనకి డ్యామేజ్ శారీస్ అండి ఇవి. ఇదిగోండి ఒరిజినల్ క్వాలిటీ అండి ఇవి. ఇదిగోండి డ్యామేజ్ ఇక్కడ వచ్చిందండి, చిన్న హోల్. ఇది డ్యామేజ్ కనపడదండి ఈ డిజైన్లో అయితే, నిజంగా చెప్తున్నా కనపడదండి. బార్డర్ పై బార్డర్ కింద బార్డర్ రెండు వస్తాయండి. చక్కగా ఉందండి శారీ అయితే, మంచి క్వాలిటీ అండి. ఫస్ట్ ఈ క్వాలిటీ తెలిసిన వాళ్ళైతే నిజంగా ఈ కాస్ట్ అని చెప్తే తీసుకోవచ్చండి, అంత బాగుందండి శారీ అయితే. డ్యామేజ్ వచ్చిందండి. ఇదండి, ఇది వచ్చేసరికి పళ్ళు, అదే ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. పళ్ళు వచ్చేసరికి ఇలా ఇచ్చాడండి. ఇది వచ్చేసరికి కలంకారీ డిజైను, అందులో మంచి పెన్ కలంకారీ క్వాలిటీ అయితే సూపర్ అండి.
డ్యామేజ్ వచ్చిందా? డ్యామేజ్ చూపించు.
చూపించాను. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. ప్రజెంట్ ఆన్లైన్లో బాగా నడుస్తున్నాయండి. మనం కూడా తెచ్చాం, కొంచెమే లేండి తెచ్చింది కూడా, చాలా బాగున్నాయి. చూద్దాం ఎలా ఉందో. ఇదండి, దీనికి డ్యామేజ్ వచ్చేసరికి కుచ్చుల్లోకి వెళ్ళిద్దండి. దీని డ్యామేజ్ చాలా బాగుందండి శారీ అయితే. పళ్ళు అండి, దీనికి బ్లౌజ్ రాలేదండి. అయితే శారీ అయితే నిజంగా చాలా బాగుంది. పైకి లక్కమ్మ బార్డర్ కనపడట్లేదు. ఇదండి శారీ. ఇది వచ్చేసరికి మనకి జార్జెట్లో కూడా హెవీ జార్జెట్ ప్లస్ ఇంకోటి ఏంటంటే డ్యామేజీ పెన్ కలంకారీ డిజైన్సే, అన్నీ కూడా పెన్ కలంకారీ డిజైన్సే. టోల్ 1250 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. శారీ కలర్ అయితే అద్దరిపోతుందండి. పళ్ళు అండి. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి, నిజంగా చాలా చాలా బాగుందండి. ఇదండి డ్యామేజ్ అయితే ఇలా వచ్చిందండి. ఇది ఈ శారీ క్వాలిటీ తెలిసిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా తీసుకుంటారండి, తెలియని వాళ్ళు మాత్రం చెప్పలేను.
ఇదండి బ్లౌజ్. ఈ శారీ వచ్చేసరికి 1000కి ఇస్తానండి. కానీ ప్రతి చోట డ్యామేజ్ అంటే ఇదిగోండి, ఇది వరుసలో ఇలా వచ్చింది కదా, ప్రతి వరుసకి మొత్తం కూడా డ్యామేజ్ వచ్చిందండి. అయితే బ్లౌజ్ కూడా చాలా హెవీగా ఇచ్చాడు. శారీ అయితే చాలా బాగుంది. ఓకేనా, నిజం చెప్తున్నా, శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. కానీ డ్యామేజీ బార్కి ఒక 3 చోట్ల 4 చోట్ల వచ్చిందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 1000 రూపాయలకి ఇస్తానండి. ఎందుకు అంటే ఇలాంటి శారీస్ కూడా తేవాలి అన్న ఆలోచనతోనే తెచ్చానండి. చూద్దాం ఎలా ఉంటుందో, వీటి వల్ల రెస్పాన్స్ మనకి తెలీదు. శారీ అయితే చాలా బాగుందండి. పళ్ళు అండి, శారీ అయితే చాలా బాగుందండి. పళ్ళు అండి, మొత్తం కలంకారీ డిజైన్ ఇచ్చాడండి. శారీ చాలా బాగుందండి. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చాడండి. శారీ అయితే బాగుందండి. 1250 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి ప్యూర్ జార్జెట్ అండి.
అమ్మ ఎంత మీటరు? 10, 15.
15 పళ్ళు అండి. ఒక్కో దానికి రిచ్ పళ్ళు ఇచ్చాడండి, ఒక్కో దానికి రిచ్ పళ్ళు ఇవ్వలేదు. ఇదిగోండి, దీనికి డ్యామేజ్ వచ్చేసరికి ఇక్కడ వచ్చిందండి. డ్యామేజ్ వచ్చింది కదా, ఇంత కాస్టా అనొద్దండి. ఇవి అంతే కాస్ట్ ఉన్నాయండి. మేము కావాలని తెచ్చుకుంది కూడా కాస్ట్ పెట్టే తెచ్చుకున్నాం. కానీ శారీ అయితే బాగున్నాయి, చాలా బాగుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇవి డ్యామేజ్లో కాబట్టే ఆ కాస్ట్ అండి, లేకపోతే చాలా కాస్ట్ ఉందండి. 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి డ్యామేజ్లో రాబట్టే ఆ కాస్ట్ ఉన్నాయండి. కానీ ఆ డ్యామేజీ మనం సెట్ చేసుకొని కుట్టించుకుంటే చాలా రిచ్గా ఉంటుందండి శారీ అయితే. చాలా బాగుంటుందండి శారీ, కడితే కూడా చాలా మంచి లుక్ వస్తుంది. పళ్ళు అండి, ఇది వచ్చేసరికి లైట్ డిసెంబర్ రంగు అండి. ఫోన్లో ఎలా కనపడుతుందో అలాగే కనపడుతుందండి. ఇదిగోండి పళ్ళు, ఇదిగోండి మనకి శారీలో డ్యామేజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. శారీ అయితే చాలా బాగుందండి. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చాడండి. శారీ అయితే చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 1250 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. పైకి కొంచెం బార్డర్ కనపడట్లేదు. దీని కాస్ట్ వచ్చేసరికి 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి.
ఇది మంగళగిరి చెక్స్ ఇచ్చాడండి. పెన్ కలంకారీలో మంగళగిరి చెక్స్. శారీ అయితే అద్దరిపోతుందండి. నిజంగా ఎంత బాగుందంటే అంత బాగుందండి. బాగుందండి. డిఫరెంట్ డిజైన్ ప్లస్ కలర్ కూడా, కలర్ కాంబినేషన్ ఇలాంటి కడితే చాలా మంచి లుక్ వస్తుందండి. బార్డర్ వచ్చేసరికి అలా వచ్చింది చూసారా? బార్డర్ చూసారా? ఇలా ఇలా వచ్చింది బార్డర్. ఇలా పట్టుకోరా. ఇదండి బార్డర్. క్వాలిటీ అయితే ఇదిగోండి ఇలా వచ్చింది క్వాలిటీ. అసలు నిజంగా ఎక్సలెంట్గా ఉందండి. నిజంగా అంత బాగుంది. పళ్ళు చూసారా? బాగుందండి, నిజంగా చాలా బాగుందండి. 1250 అండి, ఫ్రీ షిప్పింగ్. శారీ అయితే నిజంగా బాగుందండి. ఈ క్వాలిటీ తెలిసిన వాళ్ళు బుక్ చేస్తారండి. నిజంగా బాగుంది శారీ అయితే. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. నేను ప్రతి శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. డ్యామేజీ ఎక్కడుంది ఏంటి అనేది కూడా చూపిస్తున్నాను చూడండి. అదిగోండి, కొంచెం పళ్ళులో కొంచెం వచ్చింది. డిజైన్ అంతా పికాక్ డిజైన్స్, చాలా బాగుంది శారీ అయితే. కలర్ కాంబినేషన్ మొత్తం డిజిటల్ అండి. బార్డర్ అయితే చాలా బాగుంది. పికాక్ బ్లూ వచ్చింది. శారీ డిజిటల్ డిజైన్స్, అందులో పికాక్ డిజైన్ అది కూడా చాలా బాగుంది. వీటికైతే కంపల్సరీ ఎక్కడో చోట అయినా డ్యామేజ్ వచ్చిందండి. డ్యామేజ్ శారీస్లో నేను ఎన్ని వీడియో చేసినా కూడా ఎక్కడో చోట ఒక్కో దానికి రాకుండానే వచ్చింది. ఇది వచ్చేసరికి బ్లౌజు బాగుందండి శారీ అయితే. 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. దీనికి రిచ్ పళ్ళు వచ్చిందండి. చాలా బాగుంది శారీ. ఇలా పట్టుకో. చాలా బాగుందండి. చాలా రిచ్గా ఇచ్చాడు. దీనికి పైపింగ్ కూడా వచ్చిందండి చక్కగా మనకి. ఇది వచ్చేసరికి ఒక రకమైన ఇటుకరే రంగు లాగుందండి. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అంతా బాగుంది. ప్లస్ దీనికి మొత్తం బుట్ట వచ్చింది, డిజిటల్ డిజైన్. శారీ అయితే నిజంగా చాలా బాగుంటుందండి. ఎక్సలెంట్ ఉంటుందండి శారీ. అదండి, దానికి డ్యామేజ్ వచ్చేసరికి అలా వచ్చిందండి. చిన్న హోల్ వచ్చింది. అదిగోండి డ్యామేజ్. 1250 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. దీని బ్లౌజ్ చాలా బాగుంది. చాలా హైలైట్గా ఇచ్చాడండి. బ్లౌజ్ చూసారా? శారీలో చిన్న బుటీస్ ఇచ్చి చాలా బాగుంది. 1250 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 1250 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్సలెంట్గా ఉందండి శారీ అయితే. నిజంగా చాలా బాగుందండి.
పళ్ళు అండి. శారీ మొత్తం డిజిటల్ డిజైను, ఇలా బార్డర్ ఇస్తాడు. ఇవి పెన్ కలంకారీ, ఒరిజినల్ పెన్ కలంకారీలో హెవీ క్వాలిటీ అండి. కాకపోతే డ్యామేజ్లో వచ్చాయండి. ఫ్రెష్ అనుకోండి ఇవి 3000 అలా ఉంటాయండి. కానీ మనకి డ్యామేజ్లో వచ్చేసరికి 1250 అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. చక్కగా మంచి బార్డర్ ఇచ్చాడు. శారీ అయితే చాలా బాగుంది. దీంట్లోనే మంగళగిరి చెక్స్ ఇచ్చాడండి. మీకు అర్థమవుతుందా? శారీలో మంగళగిరి చెక్స్ వచ్చాయి. ఇది ఒరిజినల్ జార్జెట్ అండి. అదే పెన్ కలంకారీలో ఒరిజినల్ అండి. ఇదిగోండి, దీనికి డ్యామేజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. అది ఈ డిజైన్లో కుట్టించినా కూడా కనపడదండి, మనకేమి కనపడేలా లేదండి. బ్లౌజ్ చూసారా, ఇలా వచ్చిందండి బ్లౌజ్. బాగుందండి శారీ అయితే. దీని కాస్ట్ వచ్చేసరికి 1250 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు అండి. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. పైకి చీర నిజంగా చాలా చాలా బాగుందండి. ఇదండి, దీనికి డ్యామేజ్ వచ్చేసరికి చిన్న హోల్ వచ్చిందండి. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. ఇలా వచ్చిందండి. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. కానీ బ్లౌజ్ ఒక్కోదానికి సెట్ అవ్వకపోయినా మనం డిఫరెంట్ బ్లౌజులు వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. బ్లౌజ్ అయితే ఒక్కోదానికి సెట్ అవ్వలేదు, కానీ శారీ అయితే చాలా బాగుందండి. 1250 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ బాగుందండి. ఇది వచ్చేసరికి పళ్ళు అండి, ఒరిజినల్ పెన్ కలంకారీ. బార్డర్ వచ్చేసరికి ఇలా చక్కగా మంచి బార్డర్ ఇచ్చాడు. శారీ అయితే నిజంగా సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఇదండి, దీని బార్డర్ వచ్చేసరికి పైన వచ్చేసరికి ఇలా డ్యామేజ్ వచ్చిందండి. ఇది కుచ్చిళ్ళ కరెక్ట్గా ఇది కుచ్చిళ్ళ కాడికి వెళ్ళిద్దండి. దీనికి నచ్చి కావాలనుకున్న వాళ్ళే తీసుకోండి. చీర అయితే నిజంగా సూపర్ అండి. ఫ్రెష్ అయితే నిజంగా ఇది 3000 4000 ఉంటుందండి. క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ అండి. చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. శారీ కలర్ కాంబినేషన్ అంతా కూడా ఇలా వచ్చిందండి. యాష్ కలర్ అండి. చాలా బాగుంది శారీ. ఒరిజినల్ ఇది పెన్ కలంకారీ అండి. ఒరిజినల్ పెన్ కలంకారీ 1250 రూపాయలండి. సూపర్గా ఉందండి. ఫ్రీ షిప్పింగ్. బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. శారీ మొత్తం కూడా డిజిటల్ డిజైన్స్, సన్న డిజైన్స్ ఇచ్చారు. చాలా బాగుంది. శారీ క్వాలిటీ బాగుందండి. ఫస్ట్ బ్లౌజ్ అండి అలా ఇచ్చాడండి. అయితే ఇది వచ్చేసరికి దీనికి పళ్ళు రాలేదు, పళ్ళు రాలేదు కానీ శారీ సరిపోయిద్దండి. దీనికి ట్యాగిల్స్ వేసుకొని సెట్ చేసుకుంటే బాగుంటుందండి. 1000కి ఇస్తానండి. శారీ అయితే చాలా బాగుందండి. ఇలా వచ్చింది శారీ, బాగుందండి. లేదు డ్రెస్గా ఉపయోగించుకున్న ఈ క్వాలిటీ రాదండి. చాలా బాగుంది. శారీ అయితే చాలా బాగుందండి. Thank you అండి.